అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మహిళలకి, విద్యార్థులకి ఎలక్ట్రికల్ సైకిల్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఎవరికి సైకిల్ ఇస్తారు, సైకిల్ పంపిణీ అనేది ఎవరికి ఇస్తారు, ఏ స్కూల్ వాళ్ళకి ఇస్తారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి అంటే అందరికీ కాదండి, ఓన్లీ పొదుపు సంఘాల్లో ఉంటారు కదా, డ్వాక్రా మహిళలకు మాత్రమే ఎలక్ట్రికల్ సైకిల్ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పొదుపు సంఘంలో ఉన్న మహిళలకి మాత్రమే రాయితీ కింద సైకిల్ పంపిణీ చేస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళలకు, చదువుకున్న విద్యార్థులకు సైకిల్ పంపిణీ అన్నది చేస్తామని చెప్పారు. ఎక్కువ సంఖ్యలో సైకిల్ ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి తక్కువ రాయితీకి ఈ డ్వాక్రా మహిళలకి, పిల్లలకి సైకిల్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. మిగిలిన డబ్బులు అన్నది ప్రభుత్వమే భరిస్తుంది. చాలా తక్కువ డబ్బులకే ఎలక్ట్రికల్ సైకిల్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు నిత్యావసర సరుకులు కొనడానికైనా ఏ దేనికైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని ఈ సైకిల్ పంపిణీ అన్నది చేయడం జరుగుతుంది. ఈ సైకిల్ కాస్ట్ పదివేల రూపాయలు, కానీ మనం మూడు వేల రూపాయలు మాత్రమే చెల్లించాలి. మిగిలిన డబ్బులు అన్నది ప్రభుత్వమే భరిస్తుంది. వీళ్ళతో పాటు పిల్లలు నడుచుకుని వెళ్ళడం, బస్సు ఎక్కి వెళ్ళడం కాకుండా సైకిల్ మీద వెళ్ళాలని చెప్పి ఈ సైకిల్ పంపిణీ అన్నది చేయడం జరుగుతుంది. ఆ విధంగా అయితే తక్కువ రేటుకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. మిగిలిన డబ్బులు అన్నది ప్రభుత్వమే భరిస్తుంది. పదివేల రూపాయల సైకిలు మూడు వేల రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది.